పిల్లలు, ఈ పక్కన బొమ్మలున్నాయి. ఈ పక్క ఒకటి నుండి పది వరకు అంకెలున్నాయి. మీరు బొమ్మల్ని లెక్కబెట్టి అంకెలతో జతపరచాలి, సరేనా? సంగీతాని.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది.
ఎనిమిది ఎక్కడుంది? జతపరచు. Very good. Next, పాములు ఎన్ని పాములు ఉన్నాయి చూడు.
ఒకటి, రెండు, మూడు.
మూడు ఎక్కడుంది? జతపరచు. Very good. Next,
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
ఏడు ఎక్కడుంది? జతపరచు. నెక్స్ట్,
ఒకటి, రెండు, మూడు, ఆరు, ఆరు.
మళ్ళా ఎంచు, మళ్ళా ఎంచు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
నాలుగు ఎక్కడుంది? జతపరచు. Very good. Next Sangeetha, ఎన్ని కార్లు ఉన్నాయి?
చాపీస్. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
ఐదు ఎక్కడుంది? జతపరచు. Very good. Next,
ఒకటి,
ఒకటి ఎక్కడుంది? జతపరచు. Very good. Next, ఎన్ని సైకిళ్ళు ఉన్నాయి?
ఒకటి, రెండు.
రెండు ఎక్కడుంది? Very good. Next, ఈ పక్కన.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది.
Very good. ఎక్కడుంది తొమ్మిది? నెక్స్ట్,
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
ఆరు ఎక్కడుంది? Very good. Next.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది.
పది ఎక్కడుంది? Very good. అర్థమైందా మీకు?